నాకు కజిన్స్ అయిన తర్వాత నీకు ఫ్రెండ్స్ కదా.
నా ఫ్రెండ్స్ అయిన తర్వాత నీకు కజిన్స్ అయినారు.
సరే హ్యాపీగా ఫీల్ అవ్వు అట్లనన్నా కొంచెం. ఎన్నిసార్లు ఎంట్రీ అమ్మా, ఎన్నిసార్లు ఎంట్రీ అమ్మా.
ఏ గాలి లేకున్నా నే తేలిపోతున్నా.
మేము పెళ్ళైన తర్వాతకి ఇదే మా ఫస్ట్ వీడియో అనుకుంటా.
నన్నేం దొక్కుతున్నావు కదా ఫస్ట్ వీడియో కానీ.
ఈ క్షణం విరోధమా, ఇవాళ నా ప్రపంచమే నువ్వే సుమా.
ఏంటి మీ ఇద్దరు వదిలేసి అందరు వెళ్ళిపోయారు? ప్రైవసీ ఇద్దామనా?
హనీమూన్ ఇక్కడే.
అయ్యో టికెట్ పెళ్ళి అయిపోయింది, నీకు లైన్ వేయాలన్నా ఆయా అంటే కదా. నవీన్ అనుకో హ్యాండ్సమ్ బాయ్ బాపం ఇంకా అలా
నిజంగా
చెప్పి ఒట్టేసి చెప్పే, మీ లవర్ మీద ఒట్టేసి చెప్పే. ఎయిర్పోర్టా అది దాని జలుబై తింది వస్తుందేమో.
Guys, welcome back to my channel Gulli Poris Reviews. ఏం సడన్గా ఇలా ప్రత్యక్షం అయ్యాము అని అనుకుంటున్నారు కదా, ఏం లేదు గాయస్, నవీన్ ఇప్పుడే స్నానం చేసి ఇన్ని రోజులు స్నానం చేయలేదు, అందుకే స్నానం చేసిండు కాబట్టి నేను వీడియో తీస్తున్నా.
దుమ్ము పడుతుంది జరగ.
ఊరికే కామెడీ చేశాను. సో ఎందుకు రెడీ అవుతున్నావు? దెబ్బ దెబ్బ చెప్పవా?
మా చెల్లె మా అక్క వస్తున్నారు కాబట్టి జర వాళ్ళ కోసం కొన్ని ప్రిపేరింగ్.
మీ చెల్లె మీ అక్క అంటే వీడియో ఉన్నావు, మీ చెల్లె మీ అక్క వస్తే నువ్వెందుకు ఇంతగానో రెడీ అవుతున్నావు? వీడియో పెట్టు వీడియో పెట్టు అన్నాడు. చెప్పు.
Sana అండ్ Mounika అక్క వస్తున్నారు విజిటింగ్కి.
అంటే నా ఫ్రెండ్స్ కదా వాళ్ళు,
నాకు కజిన్స్ అయిన తర్వాత నీకు ఫ్రెండ్స్ కదా.
నా ఫ్రెండ్స్ అయిన తర్వాత నీకు కజిన్స్ అయినారు.
సరే హ్యాపీగా ఫీల్ అవ్వు అట్లనన్నా కొంచెం.
సో గాయస్ ఏం లేదు, పట్టుకోండి మీరు. ఇప్పుడు నేను ప్రత్యక్షం అవుతాను. సెల్ఫీ పట్టుకోవాలమ్మా.
ఎన్నిసార్లు ఎంట్రీ అమ్మా, ఎన్నిసార్లు ఎంట్రీ అమ్మా.
ఏ గాలి లేకున్నా నే తేలిపోతున్నా.
అది మంచి ఎంత పద్ధతికి చీర కట్టినట్టు లేను చెప్పు.
చాలా బాగున్నావు.
మేము పెళ్ళైన తర్వాతకి ఇదే మా ఫస్ట్ వీడియో అనుకుంటా.
నన్నేం దొక్కుతున్నావు కదా ఫస్ట్ వీడియో కానీ.
ఈ క్షణం విరోధమా, ఇవాళ నా ప్రపంచమే నువ్వే సుమా.
నేను ఇప్పుడు సరే ఓకే. సో మౌనిక సానా వాళ్ళు వస్తున్నారు. సో వాళ్ళకి తెలియకుండా నేను వీడియో తీస్తున్నాను ఫర్ the first time కదా. ఫస్ట్ మా ఇంటికి మా మమ్మీ వాళ్ళ తర్వాతకి ఇంకెవ్వరు రాలేదు, వీళ్ళే వస్తున్నారు. సో మెమరబుల్గా ఉంటుందని చేసాను. ప్రతి ఒక్క వీడియో ఇస్తే మెమరబుల్ అంటే ఎస్, ఇవి పెళ్ళైన తర్వాత ఫస్ట్ ఫస్ట్ కదా, అందుకే కొంచెం నన్ను ఇంత పద్ధతిగా చూసి
చూడండి తను అంత పద్ధతిగా ఉంది, నన్ను రెడీ కానీ లేదు, స్నానం చేసుకొని రాగానే
నువ్వు ఎలా ఉన్నా బాగుంటావు నాన్న, ఎలా ఉన్నా బాగుంటాడు కదా.
ఓకే
సో అట్లా అనమాట, అందుకే నేను వీడియో తీస్తున్నాను. అండ్ ఇవాళ చిట్ చాట్ చేసేటిది అది ఇది వీలైనంత వరకు వీడియో తీస్తా. అండ్ మోరోవర్ ఏంటంటే మా గిఫ్ట్ అన్బాక్సింగ్ కూడా తీసేద్దాం, వీడియో సో గిఫ్ట్ అన్బాక్సింగ్ చేద్దాం అనుకుంటున్నాను.
తీసేద్దాం, క్లియర్ చేసేద్దాం అది కూడా.
డైలీ సన వస్తూ ఉంటుంది, రావట్లేదు. సో ఇవాళ ఎట్టి పరిస్థితులు వచ్చేస్తున్నాను. స్టార్ట్ అయిన తర్వాతకే నేను ఈ వీడియో అనేది తీస్తున్నా. సో గిఫ్ట్ అన్బాక్సింగ్ అసలు గిఫ్ట్స్ ఓపెన్ కూడా చేయలేదు, అంటే నేనంటే నా గిఫ్ట్స్ ఓపెన్ చేసేసిన.
ఓపెన్ చేసి నేను తను వచ్చినాకనే ఓపెన్ చేద్దాం, లేకపోతే నేను ఓపెన్ చేయను, నాతో అది వేరుంటుంది, అందుకోసం అని చెప్పేసి నేను అన్బాక్సింగ్ చేయలేదు.
సో గైస్ అంతే గైస్, ఏం లేదు. తర్వాత హోమ్ టూర్ వస్తుంది వీడియో, తర్వాత అన్ని వీడియోస్ మేము బ్యాక్ టు బ్యాక్ చేయాలి అనుకుంటున్నాము. సో వాళ్ళు వచ్చిన తర్వాత నేను వీడియో కంటిన్యూ చేస్తా. Bye.
Bye guys.
So guys వచ్చేసి
నాకు అనుకున్నాను వీళ్ళు ఎందుకు ఇంత సైలెంట్గా ఉన్నామా అని.
ఎంత
ఓ అమ్మ,
మేము అనుకున్నాం తెలుసా.
బాగున్నావు
ఫ్యామిలీ ఉమెన్ అయిపోయింది రా ఇది. అమ్మో నవీన్ చూడు, gold man, gold man.
Gold man, gold man.
Hi hi.
Naveen చూపించిన Naveen
సోఫాలు బాగున్నాయి కదా.
Flash man, gold man కాదు, flash man,
gold man,
hello, నాకు తెలుసు.
flash man.
నిజంగానే నీకు అవన్నీ సెట్ కాలేవు చీర.
ఏంట్రా?
అక్క నిజంగా చెప్పాలంటే బాగున్నావు అక్క, హైలైట్ ఉన్నావు, నిజంగా బాగున్నావు, పద్ధతిగా నిజంగా ఇట్టే ఉండాలా, ప్రామిస్
అక్క పద్ధతిగా ఉండవు, ఇట్లే ఉండాలి.
సరే ఇల్లు చూద్దాం.
అన్నా.
Thank you.
మొత్తానికి సాధించేసినావు అక్క, నిజం.
అయిపోయింది ఇక,
నేను అదే అనుకున్నా.
నవీన్ అన్నకి ఏం కావాలా? నవీన్ అన్నే అక్కే అయిపోయింది కదా.
అక్క నీది అయిపోయిందిలే.
gold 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 man అయిపోయింది. ఎందుకు బ్రో?
ఏంట్రా వస్తా రోజు వస్తా అన్నావు, ఏంట్రా?
ఫ్లాష్
నవీన్ కిడ్నాప్ చేస్తే దగ్గర దగ్గర ఒక 5 లక్షల ఐటమ్ ఉంటుంది. 5 10 7 లక్షలు.
5 లక్షలు కావు కానీ ఒక 7 లక్షల దాకా వస్తాయి.
నాడే బ్రో, నాడు బ్రో, బయటకు వద్దాం అట్లా.
ఎక్కువ 2 లక్షలు ఎక్స్ట్రానే అన్నా.
నాడే
రేపు ఇంటి ముందుకు వస్తారు అందరు.
బా బుగ్గలు బ్లష్ అయినాయి.
బుగ్గలు బ్లాక్.
పెళ్లి కొడుకు కదా అట్లుంటే. అరే మీ ఇద్దరు వదిలేసి ఉంటా అక్కడ ఏంటి, మీ ఇద్దరు వదిలేసి అందరు వెళ్ళిపోయారు, ప్రైవసీ ఇద్దామన.
హనీమూన్ ఇక్కడే.
అయ్యో టికెట్.
ప్యారస్ అన్నావు నవీన్.
ఏ అవన్నీ, అరే అవన్నీ వేస్ట్ రా.
అనుకునే దానికి మాత్రమే అవన్నీ జస్ట్ అనుకుంటామట.
ఓ చలికాలం కదా ఏడైతే.
కాదు సన్నీ అట్లా చూస్తున్నా, ఏందో దిష్టి పెడతావా?
లేదు, ఎందుకు ఇంత అందంగా ఉన్నావు అని చూస్తున్నా.
అందుకే దిష్టి పెడతావా అని అడిగింది.
ఆహా, అందంకి రాసి ఎంజాయ్ ఫెయిర్నెస్ క్రీమ్ రా.
అమ్మ ప్రమోషన్ చేసుకుంటుండే నా.
అమ్మ మెట్టలు, అది మెట్టలు కూడా పెట్టుకుంది చూడు.
అది పెళ్ళికి మెట్టలు కాకుంటే
మరి పెళ్ళి
పెళ్ళైన వాళ్ళు మెడలు పెట్టుకుంటారు, ఏం
ఏంది ఇది?
జయక్క అమ్మాయి కాదు ఆంటీ, పెళ్ళి అయిపోయింది ఆమె, ఆమెకు రెస్పెక్ట్ కొంచెం.
పెట్టుకుంటారా?
ఏంట్రా ఏంట్రా?
పెళ్ళి అయిపోయింది కదరా, రెస్పెక్ట్ ఇచ్చుకొని పుచ్చుకోవాలని చెప్తున్నాం మరి.
సో గైస్ రండి గైస్, పనులు చాలా ఉన్నాయి చెయ్యాలి.
చెయ్య ఒక్క బడ్జెట్కి నైట్
కాదు ఇది ఏమన్నావే నువ్వు, ఇంటికి వెళ్ళంగానే మొత్తం ఏ పని ఉంటే ఆ పని చెప్పండి, వచ్చి సామాన్లు చేసి.
చేసినాడా సామాన్? ఏడు రాలే కదా, నువ్వేమన్నావు?
ఈడ
సామాన్ రాలేదని చెప్పింది వస్తే ఫోన్ నిన్న ఫోన్ చేసినప్పుడు ఏం చెప్పినావు మొన్న?
సామాన్ల గురించి అడిగినవారా నువ్వు?
నవీన్ ఆగాగు ఆగాగు నవీన్ చెప్తా.
కరెక్టే, సామాన్ ఎక్కడి నుంచి వస్తే ఇదొక సామాన్ పెడతా అన్నది, ఇదొక సామాన్ పెడతాను.
ఇగో ఇప్పుడు ఆమె ఎవరో చూడకుండా నీకు కరెక్ట్ చెప్తా.
ఏదిరా ఏదిరా సామాన్ ఏదిరా?
సామాన్ Hello madam, సామాన్ లేదే, అమ్మ వాళ్ళు పూజ అయినాక ఏదో రోజుకి ఇస్తారు అన్నారు.
hello
కరెక్ట్ చెప్పిన కదా, అదే చెప్పింది నాకు, మర్చిపోయింది చూసినా. ఎంత తెలివి తక్కువ పెళ్ళాక.
సో గైస్ ఇగో తర్వాత మేము వంట చేయాలి. బాసలన్నీ అట్లనే పడున్నాయి, తోమాలి సన్ వచ్చి.
ఓ ఇది కొత్త, అయ్యో ఇదా మాస్టర్ బెడ్రూమ్.
ఇగో ఏమైతే ఎప్పుడు తింటూనే ఉంటది.
ఇప్పుడు కెమెరా పెట్టగానే నేను ఏం చేయాలి, ఏదో ఒకటి చేయాలి, మళ్ళీ కెమెరా పెడుతున్నాను.
ఆడ నేనే కూరగాయలు కట్ చేయాలి, ఈడ కూడా నేనే కట్ చేయాలి.
అరే
చెప్పారా మీరు నాకు?
నువ్వు పన్నామది పన్నామ.
అరే అది బంద్ చేస్తే మళ్ళా డ్రిమ్ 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 వస్తుంది.
అంటే నువ్వు కూరగాయలు కట్ చేసే దానికి అంటే పాత జ్ఞాపకాలు నెమరేసుకుంటున్నాం అన్నమాట.
చూడు నాయన, ఇదా నువ్వు చేసేది మీ చెల్లితో?
ఏ లేదు లేదు, నేను ఏం కాదు, ఇది ఒక్కసారి చేయనా, నెక్స్ట్ టైం నుంచి మేడ్ని పెడతా.
ఇవి మేడంటే నీకు సంబంధించిన పర్సన్
ఓకే. కాదు, వంటకు సంబంధించిన పర్సన్.
మేడ్ అంటే
అంటే అంటే అదే అర్థమైంది.
చీ సల్రా ముద్ద.
పరడమేనే కదా మనం అనుకున్నట్టు ఒక మంచి పరడమైన తీసుకొచ్చి మేడే పెట్టుకున్నాం.
అవును.
ఆ పక్క రూమ్ ఖాళీనే ఉంది కదా నవీన్, ఏం కాదు పర్లేదు.
జరుగురా ఒకసారి.
ఎట్లా పాపం నవీన్ గ్లామర్ గ్లామర్ అయిపోయింది కాబట్టి అయిపోతారు.
ఎట్లుంది అక్క ఇల్లు ఎట్లుంది?
సూపర్, నిజంగా మంచిది. జయ ఒక్కతే యావరేజ్, నువ్వు అయితే సూపర్.
పాపం అది పెళ్లి రోజు ఎంత మంచిగా.
ఇంత పద్ధతిగా ఎలా ఉన్నానో చెప్పరా, నేను పద్ధతి దుస్తుల గురించి.
నీకు పెళ్ళి అయిపోయింది, నీకు లైన్ వేయాలన్నా ఆయా అంటే కదా. నవీన్ అనుకో హ్యాండ్సమ్ బాయ్ పాపం ఇంకా అలా వైఫ్.
నిజంగా పెళ్ళైనప్పటి నుంచి హ్యాండ్సమ్ గా అనిపిస్తుంది నాకు.
ఎందుకంటే మా బ్రదర్ కదా ఆయన,
అవును.
అంటే ఇంతకుముందు కాదా?
ఆయన మా బ్రో కదా,
నిజంగా నాన్న కొంచెం ఇంకెక్కువ అనిపిస్తుంది.
ఆయన మా బ్రో. ఆల్మోస్ట్ మేము గ్లామర్ ఉంటాం కానీ ఆయన గ్లామర్ ఉంటాడు.
నువ్వు నాన్న వినొద్దు. ఏమండి అని విను. ఏంటి నానేంటి నాన్న?
ఏమండి
ఏమండి నా
చెప్పండి, ఏమండి
వద్దండి.
ఇక ఇంకా కొరలా అదే చెప్తారు కదా మీరు
ఏమండి నాన్న కావాలండి.
ఏమండి నాన్నగారు?
నవీన్ ఇప్పుడు హ్యాండ్సమ్ అన్నందుకంటే ఇది కుళ్ళుది. రేపు పొద్దున మీరు ఆవిడ తండ్రిని చేస్తే అయిపోతుంది, తండ్రి అయిపోతాడు, అంకుల్ అయిపోతాడు అనుకున్న రకం ఇది.
నేను బియ్యం తెస్తాను.
నన్ను వదిలేసి తింటుర్రు గాయస్ వీళ్ళందరూ.
రమ్మన్నమే ఆల్రెడీ.
కావాలా?
నీదే ప్లేట్ దా.
నువ్వు తిను.
అన్ని పెద్ద ప్లేట్ కావాలి కదా అని.
షాపింగ్ చేస్తున్నా మాల్లో, ఎందుకు డిస్టర్బ్ చేస్తున్నావు?
ఎందుకట్లా ఊకే పైసలన్నీ ఓడితో షాపింగ్ చేసుకుంటావు?
నాయ నువ్వు దెంగపోతావా?
సో జేక చికెన్ కూర మస్తు చేస్తుంది, ఫుల్ ఆయిల్ ఉంటుంది కదా ఇందులో, అందుకోసం జేక చేయించుకుంటానండి.
అదే అందుకే ఇట్లా కలబెడుతున్నాను నేను, ఆయిల్ పోయి కర్రీ వస్తుందేమో టేస్ట్.
బగారా రైస్ వండింది ఎవరు? మౌనిక బ్రో, నీకోసం నేను వండినా తిను.
మీరు ఎందుకు, మీ ఇద్దరు ఎందుకు పక్క పక్కన కూర్చుంటలేరు?
Thank you అక్క.
అవును, నేను మధ్యలో వచ్చా.
కూర్చున్నాం ఇక ఇట్లా.
అవును అవును, మీరిద్దరు పక్కన పక్కన కూర్చొని తినిపించుకోవాలి కదా.
ఏ కూర్చో, ఓవర్ యాక్షన్.
అవును అవును,
అవన్నీ అప్పుడు సార్ అయిపోయినాయి అవన్నీ.
ఇప్పుడు ఇప్పుడు మా ముందర అవి పక్కన అవుతారు సార్.
అంటే ఇప్పుడు మళ్ళీ కొత్త కొత్త లైఫ్ స్టార్ట్ అవుతుంది కదా.
లేదు లేదు, కానీ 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 ఇక తినేసి తినేసి.
తిను, నువ్వు తిను కానీ రా.
మా కోసం ఒక ముద్ద పెట్టుకోండి.
కుళ్ళు దీనికి నా సనాకి తట్టుకోలేకపోతుంది ఎందుకు నా విషయంలో.
నాకు పప్పు పెట్టి చికెన్ తింటారు ఎందుకంటే నేను
మౌనిక కొత్త బాయ్ ఫ్రెండ్ దొరికిండు, మంచివాడు. కుళ్ళంటుంది అందుకనే.
ఇగో మెల్లగా వచ్చింది పొట్టిది, ఆ డబ్బాల నుంచి అన్నీ ఎడుతుంది.
సరే అన్నయ్య తట్టుకో. నేను పెళ్ళైంది పొట్టి నీకు
సో గాయస్, నాకు వచ్చిన సారే మా ఫ్రెండ్స్కి పంచుతున్నాను.
సారే కాదు, సారే సారే వంచినావు కాదు, సారే వంచినావు మరి సారే ఎప్పుడు
సారే అంటారు, సారా కాదు, మళ్ళా సారా తాగుతారు.
అది ఎందుకు గమ్మున ఉంటుంది తెలుసా?
వంచినావు?
దీనికి ఏం కావాలో తెలియదు.
కాదు శారీస్ ఏమమ్మా మా ఆయన గారు కొనిచ్చినవి మీకు ఇలాంటివి.
ఏ ఉన్నాయి. హలో, నేను తీసుకొచ్చుకొని చూపించాలి నీకు ఆ రోజు గోల్డ్.
అసలు మేమిద్దరం మీకు బట్టలు పెడదామని చెప్పి మా ఇంటికి రమ్మందాం అనుకున్నాం, కానీ మేమే మీ ఇంటికి వచ్చినాం.
ఇగో ఈమె ఫస్ట్ గోల్డ్ రింగ్ అన్నది గైస్.
ఆహా, ఫస్ట్ రోలెక్స్ వాచ్ అన్నది.
తర్వాత మంచం అన్నది.
నేను అందుకు కాదు, నేను అందుకు కాదు, నేను వేరే దానికి, నేను నా పరంగా, నేను వేరే పరంగా కోసం, వేరే వాళ్ళ కోసం
లేదు గైస్, నా సిచ్యువేషన్
అక్క
నువ్వు
పెడదాం అనుకున్నా.
బాగాలేదు.
అవన్నీ నువ్వే చేసావా?
కూడా బస్సులో కూర్చొని తింటావా?
అవన్నీ నువ్వే చేసావా?
లేదు, బయట చేపించారు గాయస్.
ప్లీజ్ చెయ్యని
నీ చేతితో చేసినంటే బస్సులో ఎత్తుకోపోయి కూర్చొని తింటాను.
ఆయన ఎత్తుకోలేదు.
నేనే చేసా అవన్నీ.
నువ్వు అమ్మ అయితే అసలు వద్దు నాకు.
అయితే అసలు వద్దు, అసలు వద్దు.
సరే, మోషన్స్ అయిపోయారా?
ఎందుకట్లా అంటారు నన్ను?
మోషన్స్ అయిపోయారా?
నీ అమ్మ టమాటా పచ్చడి చేసి ఎందుకు తిన్నావు మీరు మొన్న?
ఛీ, నైట్ నెక్స్ట్ డే కడుపు నొప్పి లేచి మోషన్స్ అయినాయి నాకు.
నిజం చెప్పు, చెప్పే, ఒట్టేసి చెప్పే, మీ లవర్ మీద ఒట్టేసి చెప్పే.
ఒట్టు లైట్, మాకు లవర్ లేదు.
అయ్యో ఏమి గట్లేదు.
అన్న ఒకటి ఇచ్చేయన్న,
నన్ను
ఒక్కటి ఇయ్యలేవావే, ఒకటి ఇచ్చేయక.
చూడు, వీళ్ళ ఇంటికి వస్తే నీళ్లు కూడా లేదు. నీళ్లు నేనే వంట రూమ్లోకి వచ్చి ఎత్తుకుంటున్నాను.
నాకు అందరి చేతులకు రింగ్స్ చూసి 2-3 రోజులు నేను కూడా ఉంగరం పెట్టుకోబోతున్నా బంగారం.
Thank you. So ఇది చిన్న కవర్ నాదనమాట, ఓన్లీ చిన్న కవర్.
జయ నీకు 10,000 ఇస్తే నా రింగ్స్ వస్తాయి కదా రెండు. 10,000
ఎందుకోసం అమ్మా 12,000 మళ్ళీ దానికి మిత్తి కావా?
జై కవర్
10,000
10,000 అంట.
దేనికి?
ఎంత తీసుకో? 10,000
గాయస్, ఈసారి వచ్చినప్పుడు పోన్లే అని ఊరుకున్నాం. నెక్స్ట్ టైం వచ్చినప్పుడు మాకు అన్ని కావాలి. మేము చెప్పే అన్ని
లేదు తీసుకో.
పెళ్ళి మాకైందా మీకైందా గైస్ చెప్పాలి.
అవన్నీ కాదు, బీర్లేదు. నెక్స్ట్ టైం రాను నేను ఇంకా.
బియర్లు వచ్చి సిగ్గులేదా సనా? మీ ఫ్యామిలీలో బ్యాడ్ బ్యాటింగ్ మందు.
బ్యాడ్ ఎందుకు అన్న ఒప్పుకున్న తర్వాత
నా ఫోన్ ఏది?
సో మెన్షన్ అవసరం ఒప్పుకుందామే.
మా తమ్ముడు పోతున్నాడు, ఆగ్రా.
మౌనిక వైన్ తాగుతుంది.
మా తమ్ముడు పోతున్నాడు, దగ్గరుండి సాగనంపి. ఎట్లా వీడు రాలేదు నన్ను సాగనంపేటప్పుడు, కానీ నేనైతే వస్తాను.
నీ పెళ్ళికి తిరుపతి నుంచి వచ్చాను నేను.
తిరుపతి నుండి వచ్చావు.
కానీ అప్పగింతలకు లేడుగా వీడు.
అప్పగింతలకు మొత్తం నేనే చూసుకున్నా నిన్న.
నిన్ను ఎవరికి అప్పగి నిన్ను ఒకటి అప్పగించి నేను
అక్క
కాదే, నువ్వు మిల్కర్ పట్టుకొని ఏడ్చినావు, ఓకే, దీన్ని నన్ను పట్టుకొని ఎందుకు
బాధపడుతుంటే
ఏ దీన్ని పట్టుకున్నాడు వాళ్ళేరా?
ఏడ్చినావే? ఏడ్చినావు ఎందుకు?
అదే బాయ్ అంటుంది బాయ్.
అగో తెలుగులో ఏమో పెట్టేది ఇప్పుడు చదువు.
చదువు ప్లీజ్ ఒకసారి చదవా?
రామ రామ రక్ష స్వర
రామరక్ష అంట.
సర్వ
స్వర కాదు,
శ్రీరామ రక్ష. సారీ, అయ్యో ఆగండి.
అయ్యో
నేను చదువుతావు శ్రీరామ రక్ష.
మళ్ళా
ఇంకా రాదు, ఇక రాదు.
శ్రీరామ రక్ష సర్వ జన
శ్రీరామ రక్ష సర్వ జగత్ రక్ష.
చెప్పలేండి ఇప్పుడు నోరు ఇంత పెద్దగా చేసుకొని.
సర్వత వరరక్ష.
నేను శ్రీరామ్ అది శ్రీ చదవలే, రామరక్ష అనుకున్నా.
అవు అన్న కరెంట్ పోయింది, జాగ్రత్త.
ఏమండి గొల్లం వేయండి గట్టిగా.
అమ్మ బంగారం ఉంది వాళ్ళు.
నా ఫోన్ ఏది?
నా దగ్గర
ఆయననే ఒళ్ళంతా వేసుకొని వచ్చినప్పుడు లేదు. అరే ఇక గైస్, మేము ఒక హోమ్ టూర్ చేస్తాం.
లేదు, నీ ఫోన్ ఏది? నువ్వు మర్చిపోయినావు రా, నువ్వు జీన్స్ టీ షర్ట్ వేసుకోవాలి, చీర కట్టుకొని వస్తున్నావు.
మేము ఆగాగు, మేము ఒక హోమ్ టూర్ వేస్తాం. అందులో వీళ్ళు ఎంత బంగారం కొన్నారు, ఎంత ఎంత తీసుకున్నారో చెప్తా, వచ్చి దొంగతనం చేయండి.
బా ఎన్ని రోజుల తర్వాత పద్ధతి కూడా మా అక్క.
తాళాలు కూడా ఎక్కడ పెడతారో చెప్తుంది. ఈ బీరువా తాళాలు ఇక్కడ పెడతాం.
అసలు నాకు బీరువానే లేదు గైస్ చెప్పాలంటే.
నువ్వు మమ్మల్ని రోజు పిలిచినావు అనుకో, ఇట్లా మేము ఒక్క పెట్టుకుని మేము తాగేస్తాం.
ఇది ఫ్యామిలీ ఏరియా, ఫ్యామిలీస్ మాత్రం పోవచ్చా?
అమ్మో నవీనప్పుడు రాయేసమ్మా ప్లీజ్ నీకు.
పక్కన
ఏంట్రా కకృతి ఏదో అంటున్నావు?
నేను కక్కుర్తి కాదు, యూ అక్కడ చెరుకు రసం కనిపించగానే పిప్పితో సహా తిందాం అనుకో.
కాదు, మా ఆయనకి హెల్త్ బాగాలే, చెరుకు పాలు తాగిపియమన్నారు అందరూ.
చెరుకు పాలు, మిల్క్ పాలు, బర్రె పాలు కాదు, చెరుకు రసం అది.
మా ఆయన చెరుకు పాలే అంటాడు.
ఓ అమ్మా,
అమ్మో ఎక్స్ప్రెషన్ క్యాప్చర్ చేశారా గైస్?
దాని ముక్కు ఇట్లా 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 దాని ముక్కు.
కాదే సన ముక్కులో దోమమైందంటే దాని పరిస్థితి ఏంటి?
అదే పెద్ద గుహకి వెళ్ళినట్టు అది.
గుహ కాదు, అక్కడే
మరి ఈయన ముక్కులకు
అంతే కదా.
అన్నా చెల్లెలు ఈయనది చిన్నది, ఈయనది పెద్దది, నాది కొంచెం
ఏమ ముక్కు మీద స్కేటింగ్ చేయొచ్చు అట్లే
నాది బాగానే
ఏం చేయొచ్చు?
స్కూటీ.
కనిపించట్లేదు రైట్ రా, నీ ముక్కు కనిపించట్లేదు.
కేసీఆర్, సెకండ్ కేసీఆర్.
వావ్
ఆ ముక్కు మీద స్కేటింగ్ చేయొచ్చు డైరెక్ట్. ఈ ముక్కులో ఒక బైపాస్, ఈ ముక్కులో ఒక బైపాస్ అంట.
అసలు ఒకసారికి
కాదు, ఇట్రా ఇట్రా.
లేలే, ఈ ముక్కులో నుంచి ఇప్పుడు బస్సు పోతుంది.
అదే ఇప్పుడు నీ బస్సు ఈ ముక్కులో నుంచి వస్తుందా?
అది యూటర్న్ చేసుకుని ఇటు వచ్చేస్తుంది మళ్ళీ.
లారీ పోతుంది ఈయన ముక్కులకి.
ఈడ ఎయిర్పోర్ట్ ఉంది, ఈడ ఎయిర్పోర్ట్.
అరే అట్లా చూడే,
ఎయిర్పోర్టా అది, దాని జలుబై తిని తిని వస్తుందేమో.
ఏంద్రా అందరూ అట్లా అంటారు నిన్ను?
ఏదేదో ముక్కు అంత పెద్దగా అయింది.
లేదు, మా చెల్లికి మూతిలో, అందరికీ మామూలుగా మూతిలో ముక్కుంటే ముక్కు చుట్టూరు పోతుంది.
ఆహా, సీజన్ వైజ్ గా ముక్కు వస్తుంది కదా, దీనికి 365 డేస్ ముక్కే.
ముక్కు చాలా
అప్పుడప్పుడు పెట్టుకుంటది కూడా.
ఎందుకు ఇట్లా అంటుర్రు నన్ను?
ఆహా, ఇగో ఇట్లా అంటది సాయి గానికి ఇట్లా రుస్తుంది.
కాదు, నేను ఇప్పుడు షుగర్ కేన్ జ్యూస్ తాగడం విరమించుకున్నా, ఎందుకంటే నీ ముక్కు స్టోరీ చెప్పేసరికి నాకు తాగబుద్ధి అవుతలే అసలు.
అసలు ఫస్ట్ ఆనని చెప్పిన ఎందుకు నా మీదకి వేస్తున్నావు ఇలా?
ఇంకా ఏడి రోహిత్?
ఏమో
ఆడ బస్సు ఒకటి కనిపించింది, అదే అదే కాదా
ఏ అమ్మాయి
ఏ అమ్మాయి కాదన్నా, ఈరోజు ఆయన బాధ ఏంటంటే నిన్న క్యాన్సిల్ అయింది ఫోన్ ఉండాలనిపించింది అని చెప్పి క్యాన్సిల్ అయిపోయింది. ఈ రోజు ఆయన పోదామని ఫిక్స్ అయిపోయిండు, అందుకోసం పోయలేకపోతున్నాడు. బొమ్మలు ఇప్పిస్తావా నాకు?
కానీ కానీ వస్తుండ,
అగో వస్తున్నాడు.
అమ్మాయిల కోసం పోయినా. అరే బంగారం కొంచెం సగం రాయి.
ఆ!
ఒరే నువ్వు పక్కా అమ్మాయిని చూసి వెళ్ళిపోయినావు కదరా.
అక్క
ఇప్పుడు సనా ఏడుపు స్టార్ట్ చేస్తుంది అనమాట.
చెయ్యి చెయ్యి.
చెయ్యి ఇంకా.
పోయేటప్పుడు ఏడవద్దు అమ్మాయి.
బ్యాగ్ లోపల పెట్టుకున్నావా కింద పెట్టేస్తావా? వాడికి చూపి ఫస్ట్.
సరే జాగ్రత్త రోహిత్, బాయ్, కలుద్దాం.
తప్పకుండా. మా అక్కని బాగా చూసుకో, సరేనా? మా అక్క ఏదైనా అయిందంటే కేసు
గట్టి గట్టి చెప్పు.
మా అక్కకి ఏదైనా అయిందంటే కేసు పెట్టేస్తా వచ్చి.
జాగ్రత్తగా వెళ్ళు.
సరే బాయ్ బాయ్.